మనకి బొగ్గు కూడా ఇలా వెలగదండి, అంత బాగుంది. ఇది ప్రమోషన్ వీడియో మటుకు కాదండోయ్, మీకు ఇష్టమైతే తెప్పించుకోండి, చాలా బాగుందండి. అదండి మీ Padmini Potturi. అసలు ఈ బొగ్గు వెలగటం కూడా చాలా ఈజీగా ఉందండి. కొంచెం అగ్గిపుల్లతో గీస్తే సరసర సరసర అంటుకుంటోంది. దాని మీద మనం ఈ ధూపం వేసుకోవటమే కొద్దిగా. ఇది స్మెల్ కూడా చాలా బాగుందండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను మీషో నుండి తెప్పించుకున్న ఏం తెప్పించుకున్నాను అన్నది మీతో షేర్ చేసుకుంటా. వచ్చేది పండగ రోజులు కదండి, చక్కగా ఇంట్లో ధూపం వేసుకుంటే negitiveenergy పోయి positiveenergy ఇంట్లో ప్రవేశిస్తుందని మనకు ఒక ప్రగాఢమైన నమ్మకం కదా. అందుకని నేను మనకి బొగ్గులు దొరకట్లే, అందుకని ఇవి ఒకటి ఆర్డర్ పెట్టుకున్నానండి. చాలా బాగుంది. నేను దీంట్లో చూశానండి, మీషోలో చూసి ఆర్డర్ పెట్టుకున్నాను. చూడటానికి మటుకు చాలా బాగున్నాయండి. మీకు నేను చూపిస్తాను కూడానండి. చాలా జాగ్రత్తగా ప్యాక్ చేశాడు మొత్తానికి, ఎక్కడా డ్యామేజ్ అవ్వకుండా. నాలుగు ఐదు ఐదు వచ్చాయండి ఇవి. ఇవి చార్కోల్స్ అండి, బొగ్గుల్లాగా ఉంటాయి ఇవి. ఒక డ్యామేజ్ అయిపోయింది. వీళ్ళు పార్సిల్ ఎట్లా అంటే అట్లా పడేస్తారు కదండి, వాళ్ళు ప్యాక్ చేయటం బాగానే చేస్తారు. ఇదిగో ఇదండి, దీని మీద మనం ఇదొకటి తెప్పించానండి. ఇదేంటంటే దూ guggilam అంటారు. మనకి guggilam అని పూర్వం పిల్లల దగ్గర నుండి పసిపిల్లలకి కూడా వేసేవారు మన తల్లిదండ్రులు, తల్లులు బాలింతలకి వాటికి వాళ్ళకి వేసేవారు. ఎంత చక్కగా బాక్స్తో సహా ఇచ్చాడో చూడండి. రెండు బాక్సులండి. ఇది చాలా బాగా ఇచ్చాడు ఈ బాక్స్లో పెట్టి.
ఇప్పుడు నేను వెలిగించి మీకు ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. నేను బయట డిస్టర్బెన్స్లు ఎక్కువ అండి బాబోయ్ అసలు. ఇవి నేను ఇప్పుడు మీకే వెలిగించి చూపిస్తాను. నేను దీంట్లో చూశానండి, ఇన్స్టాగ్రామ్లో చూసి నాకు నచ్చి తెప్పించుకున్నాను. ఇవి నేను ఇప్పుడు వెలిగించి చూపిస్తాను మీకు. నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. పెద్ద ఎక్కువ కాస్ట్ కూడా ఏం లేదండి. ఇది మటుకు ప్రమోషన్ వీడియో మటుకు కాదండి. ఓకే, నేను ఇప్పుడు ఇది వెలిగించి తీసుకొచ్చి మీకు నేను చూపిస్తాను. చూసారా, కొంచెం అగ్గిపుల్లతో పెట్టేసరికల్లా చక్కగా వేడెక్కిపోయిందండి. ఈ దీంట్లో వీడిచ్చిన guggilam వేస్తే చూసారా ఎంత పొగ, స్మెల్ కూడా ఎంత బాగుందోనండి. మనకి బొగ్గు కూడా ఇలా వెలగదండి, అంత బాగుంది. ఇది ప్రమోషన్ వీడియో మటుకు కాదండోయ్, మీకు ఇష్టమైతే తెప్పించుకోండి, చాలా బాగుందండి. అదండి. Thank you for watching my video. Please like, share and subscribe. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Padmini Potturi. అసలు ఈ బొగ్గు వెలగటం కూడా చాలా ఈజీగా ఉందండి. కొంచెం అగ్గిపుల్లతో గీస్తే సరసర సరసర అంటుకుంటోంది. దాని మీద మనం ఈ ధూపం వేసుకోవటమే కొద్దిగా. ఇది స్మెల్ కూడా చాలా బాగుందండి. మీకు నచ్చితే తెప్పించుకోండి. Thank you.